అండ్ ఇంకోటి ఏంటంటే మనకి ఈ టేప్స్ ఎక్కడ దొరుకుతాయని దీని పేరేంటని కొంతమంది అయితే మనకి కామెంట్ అయితే చేస్తూ ఉన్నారు. ఇలాంటి గ్యాప్స్ అనేవి మీకు కనిపిస్తున్నాయి కదా. ఓకే ఫ్రెండ్స్, మొత్తం ఫస్ట్ ఇట్లా ఆయిల్ టేప్ వేసిన తర్వాత నెక్స్ట్ మనకి దీనిపైన మనం స్టీల్ ఏ విధంగా కడతాం అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. మా సైడు మేము అనేది ఎలా స్టీల్ కడతాం అనేది మీకు ఈ వీడియో అయితే చూపిస్తాను, క్లియర్గా అర్థమైపోతుంది మీకు. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి మొత్తం రాడ్ అనేది వర్క్ చేసాం కదా. అండ్ దీనిపైన మనకి డిస్ట్రిబ్యూషన్ రాడ్ అయితే వస్తుంది.
ఓకే అండి, ఇక్కడ చూసుకున్నట్లయితే డిస్ట్రిబ్యూషన్ రాడ్ అనేది పైన అయితే వేసాం కదా, అండ్ టాప్ బాటమ్ అనేది డిస్ట్రిబ్యూషన్.
హలో ఫ్రెండ్స్ అందరికీ. అండ్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అండ్ నిన్నటి వర్క్ అయితే చూశారు కదా, నిన్నట్లో మనం అక్కడ స్టాప్ చేసి వెళ్ళిపోయి మార్కింగ్ అయితే వెళ్ళలేదు కదా. అండ్ ఈరోజు వచ్చేసి మార్కింగ్ అయితే వేస్తూ ఉన్నారు. అండ్ అంతకంటే ముందు మనం వీళ్ళు వచ్చేళ్ళకి కొద్దిగా లేట్ అయితే అయిందనమాట. అంతలో మనం కింద అయితే స్టీల్ అయితే స్ట్రైట్ చేసి పెట్టేసామన్నమాట. పెట్టి మొత్తం అనేది స్లాబ్కి కొలతలు తీసుకొని కటింగ్ అయితే చేసేసాము. అండ్ చూసుకున్నట్టయితే మార్కింగ్ కూడా టోటల్గా అయితే వేసినారు. అండ్ దాని ప్రకారం వచ్చేసి ఇక్కడ స్టెప్స్ అయితే వర్క్ అయితే చేస్తూ ఉన్నాము. అండ్ చూస్తూ ఉండండి. అండ్ ఎవరైనా కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని అండ్ ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. అండ్ మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తూ ఉన్నాను. అండ్ లేట్ చేయకుండా మనం వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దామా. Let's start our video.
So ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తం స్టెప్స్ అయితే వర్క్ అయితే చేస్తూ ఉన్నాము. అండ్ స్టెప్స్ వర్క్ చేసి టోటల్గా ఈ బిల్డింగ్కి మనం స్టీల్ వర్క్ అలాగే టేప్ ఆయిల్ మొత్తం ఈ బిల్డింగ్ ప్రాసెసింగ్ మొత్తం అయితే ఈ వీడియోలో అయితే చూపించాను అనమాట. లాస్ట్ దాకా చూడ్డానికి అయితే ట్రై చేయండి, చాలా అయితే ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుందన్నమాట. ఎవరైనా కొత్తగా ఇండ్లు కట్టే వాళ్ళకైతే ఈ వీడియో అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది.
ఓకే ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూస్తున్నట్లయితే సెంటరింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు స్టెప్స్ కూడా కొట్టేసాం. మీరు ఆల్రెడీ చూసుకున్నట్లయితే స్టెప్స్ అయితే కొట్టేసాము. ఫైనల్గా సెంటరింగ్ కూడా లెవెల్ అయితే అయిపోయింది ఇది. ఇప్పుడు దీనికి టేప్ ఆయిల్ అనేది వేసి దీనిపైన స్టీల్ అయితే కట్టాలన్నమాట. ప్రజెంట్ ఇప్పుడు దీనికి టేప్ అయితే వేస్తూ ఉన్నాం. సెంటరింగ్ టోటల్ చూసుకుంటే సెంటరింగ్ మొత్తం కంప్లీట్ అయితే అయిపోయింది, లెవెల్ అయిపోయింది. అలాగే మీకు ఇక్కడ చూపించాను కదా, హోల్కి బండలు కూడా వేసాడు అనమాట. టోటల్గా బొక్కలు కూడా బుడిపోయినాయి. ఈ విధంగా సెంటరింగ్ అయితే ఫైనల్గా కంప్లీట్ అయితే చేసాము. ఇప్పుడు దీనికి టేప్ ఆయిల్ వేసి స్టీల్ అయితే కట్టాలి. దీనిపైన ఏమన్నా మొత్తం డస్ట్ అనేది ఉంటుంది కదా, చెత్త అనేది, అండ్ అలాగే పొరకతో అనేది క్లీన్ చేయాలన్నమాట. క్లీన్ చేసిన తర్వాత దానిపైన మనం ఇప్పుడు ఈ టేప్లు అనేవి వేసి ఇలాంటి గ్యాప్స్ అనేవి మీకు కనిపిస్తున్నాయి కదా, ఇలాంటి గ్యాప్స్ అనేవి పతలా రేక్ అయితే ఉంటుంది. ఆ రేక్ అయితే వేసిన తర్వాత దానికి మనం గ్యాప్స్కి ఈ టేప్ అయితే వేస్తాం అన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు గ్యాప్ అదనమాట. గ్యాప్కి ఆ విధంగా రేక్ అయితే పెట్టాలి ఇది. అండ్ ఇక్కడ రింగులు కూడా రెడీ అయితే కొట్టేసాము. ఈ బీమ్కి రింగులు అయితే పెట్టినాడు అనమాట. ఇక్కడ రాడు కూడా పైకి అయితే ఎత్తేస్తా ఉన్నాం. డైరెక్ట్ కింద నుంచి తాడైతే కట్టి పైకి అయితే స్టీల్ అయితే లాగుతూ ఉన్నాము. అండ్ ఇంకోటి ఏంటంటే మనకి ఈ టేప్స్ ఎక్కడ దొరుకుతాయని దీని పేరేంటని కొంతమంది అయితే మనకి కామెంట్ అయితే చేస్తూ ఉన్నారు. ఇది వచ్చేసి కాంక్రీట్ టేప్ అనమాట. ఆల్రెడీ మీరు గమనించినట్లయితే దీనిపైన కూడా పేరు ఉంది చూడండి, కాంక్రీట్ టేప్ అని. అండ్ ఇది ఎక్కడ దొరుకుతుందంటే, అండ్ ఇక్కడ మా ఏరియాలో వచ్చేసి ప్రతి హార్డ్వేర్ షాప్లో అయితే దొరుకుతుందనమాట ఈ టేపు. అండ్ దీని కాస్ట్ వచ్చేసి 4 పీసెస్ అయితే ఉంటాయి ఇలాంటివి. ఒకటి వచ్చేసి మనకి 500 అయితే తీసుకుంటారు అనమాట. 4 అయితే ఉంటాయి ఒక రోల్లో. అండ్ ఇదే అనమాట. ఇవి ఆన్లైన్లో కూడా మనకైతే దొరుకుతాయి. ఆన్లైన్లో కూడా మనకి అమెజాన్లో చూడండి ఒకసారి అయితే అమెజాన్లో కూడా ఉన్నాయన్నమాట మనకి ఈ కాంక్రీట్ టేప్ అనేటివి.
సో ఎస్ ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్లయితే టేప్ మొత్తం టేప్ అయితే వేసేసి ఆయిల్ పూస్తూ ఉన్నాడు. టేప్ ఆయిల్ వేసేయడం అయితే పూర్తిగా అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడు దీనిపైన మనం స్టీల్ ఏ విధంగా కడతాం అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. మా సైడు మేము అనేది ఎలా స్టీల్ కడతాం అనేది మీకు ఈ వీడియో అయితే చూపిస్తాను, క్లియర్గా అర్థమైపోతుంది మీకు. అండ్ ఇది వచ్చేసి చెప్పాను మనకి ఆల్రెడీ, ఇది పొడవు వెడల్పు. పొడవు వచ్చేసి ఒక 60 అడుగులు అయితే ఉంటుంది. వెడల్పు వచ్చేసరికి మనకి 15 అడుగులు వెడల్పు అయితే ఉందన్నమాట. టోటల్ ఈ బిల్డింగ్ ఆల్మోస్ట్ మీకు అర్థమైపోయి ఉంటుంది. ఇది వచ్చేసి ఎగ్జాక్ట్ ఒక 9 యూనిట్ల వరకు అయితే స్లాబ్ అయితే వస్తుంది అనమాట. అండ్ ఇక్కడ ఒక భీము, అండ్ ఆ లాస్ట్ అక్కడ ఒక భీము, అండ్ దానికి ఇంకా భీము కట్టాలి. రెడీ చేసి అయితే పెట్టినాం అనమాట. రింగులు అన్నీ రెడీ అయితే ఉన్నాయి, కట్టి దాంట్లో దించేసి ఇప్పుడు దీనికి స్టీల్ అయితే కట్టాలి. అండ్ స్టీల్ కూడా మొత్తం స్ట్రైట్ చేసి కటింగ్ చేసి కూడా రెడీగా అయితే పెట్టినాం అనమాట. ఆల్రెడీ కింద అయితే గమనించవచ్చు. దాన్ని ఇప్పుడు పైకి లాగి దీనిపైన కట్టిన తర్వాత దీనికి స్లాబ్ అయితే వేస్తారనమాట. అండ్ లేట్ చేయకుండా చూసేద్దాం రండి. ఈ రోజంతా తాపల కోసం నిన్న వర్క్ అంతా పెండింగ్ అయిపోయింది, లేదంటే నిన్ననే అయిపోయి ఉండేది. ఇది ఈరోజు అయిపోతూ ఉంది, ఏం చేస్తాం. ఓకే ఫ్రెండ్స్, మొత్తం ఫస్ట్ ఇట్లా ఆయిల్ టేప్ వేసిన తర్వాత నెక్స్ట్ మనకి ఇట్లా మొత్తం మార్కింగ్ అనేది వేస్తాం అనమాట. మార్కింగ్ మనకి ఇది స్పేసింగ్ వచ్చేసి 6 ఇంచ్ స్పేసింగ్తో ఈ రాడ్ అనేది కడతా ఉన్నాం. అండ్ మీరు టోటల్ చూసుకున్నట్టయితే మొత్తం 6 ఇంచ్ స్పేసింగ్తో మార్కింగ్ అనేది వేసేసాము. అండ్ అటు ఇటు మొత్తం అంతా మార్కింగ్ వేసిన తర్వాత అండ్ ఫస్ట్ వచ్చేసి మెయిన్ రాడ్, అండ్ మెయిన్ రాడ్ పరుస్తా మొత్తం కాటన్ రాడ్ అనేది టోటల్ పరిచిన తర్వాత దీనిపైన మనకి మళ్ళీ డిస్ట్రిబ్యూషన్ రాడ్ అనేది వస్తుంది. అండ్ ఫస్ట్ ఈ విధంగా కాటన్ రాడ్ అనేది పరచాలన్నమాట. టోటల్గా అంతా బిల్డింగ్ పరిచిన తర్వాత చూపిస్తాను. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి మొత్తం రాడ్ అనేది పరిచేసాం కదా. అండ్ దీనిపైన మనకి డిస్ట్రిబ్యూషన్ రాడ్ అయితే వస్తుంది. దానిపైన మనం వేసి కట్టాల్సి అయితే ఉంటుంది అనమాట. టోటల్గా ఇది ఈ విధంగా అయితే కడతాము. ఇక్కడ చూసుకున్నట్లయితే మనం మార్క్ మార్చి మార్క్ అయితే కట్టాము. మార్క్ మార్చి మార్క్ అయితే కడ్డీలు అయితే కట్టామన్నమాట. ఇది రాడ్ అయితే పెట్టేసాము. దీనిపై మధ్యలో డిస్ట్రిబ్యూషన్ రాడ్ అయితే వస్తుంది అనమాట. వా కట్టు.
ఓకే అండి, ఇక్కడ చూసుకున్నట్లయితే డిస్ట్రిబ్యూషన్ రాడ్ అనేది పైన అయితే వేసాం కదా, అండ్ టాప్ బాటమ్ అనేది డిస్ట్రిబ్యూషన్ రాడ్ అయితే వేసి దానిపైన మనకి టాప్ రాడ్ అనేది వేసి అండ్ ఈ విధంగా అయితే అవతల ఇవతల అవతల క్రాంక్ ఇవతల క్రాంక్ లేపి మనకి ఇది వచ్చేసి 2 వే అయితే క్రాంక్ అయితే లేపుతా ఉన్నాం. ఇక్కడ చూడొచ్చు ఆల్రెడీ మనకి క్రాంక్ అయితే లేపేసాము. ఇప్పుడు అవతల ఇవతల క్రాంక్ అయితే లేపాల్సి అయితే ఉంటుందన్నమాట. చూడొచ్చు మీరు.
అండ్ మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తం బిల్డింగ్ మొత్తం స్ట్రైట్గా అనేది అవతల ఇవతల మొత్తం క్రాంక్ అయితే లేపేసి and distribution rod top bottom అనేది మొత్తం అయితే బైండింగ్ అయితే చేసి దాని మిడిల్లో మనకి ఆల్రెడీ గ్యాప్ అయితే ఉంది కదా, దానికి కూడా రాడ్ అనేది స్పేసింగ్ 6 ఇంచ్ స్పేసింగ్తో మొత్తం తూడ్చి మనం మొత్తం L/4 అయితే చుట్టూ రూమ్ చుట్టూ అయితే క్రాంక్ అయితే లేపేసాం అనమాట.
ఓకే ఫ్రెండ్స్, మీరు చూసుకున్నట్టయితే మొత్తం స్టీల్ అనేది కట్టేసాం అనమాట. స్టీల్ కట్టి మొత్తం సైడ్ కూడా పెట్టేసాము. ఆల్రెడీ చూసుకోవచ్చు ఇక్కడ. ఈ విధంగా ఈ బిల్డింగ్కి అయితే వర్క్ అయితే చేసామన్నమాట. మళ్ళీ ఆల్రెడీ చూసుకుంటే మనకి ఇది వచ్చేసి అండ్ 2 వే క్రాంక్ అయితే లేపామన్నమాట. గమనించవచ్చు, ఇక్కడ 2 వే క్రాంక్ అయితే లేపేసాం. మీరు ఇక్కడ గమనించినట్లయితే మీకు ఇక్కడ ఎక్స్ట్రా రాడ్ అనేది వేసామన్నమాట. అండ్ పైన ఇక్కడ మనకి పైన మళ్ళీ నెక్స్ట్ ఫ్లోర్లో మనకి ఇక్కడ వాల్ వస్తుంది కాబట్టి అందుకే రాడ్ అనేది కట్టేసాము. ఇక్కడ మొత్తం అనేది ఎక్స్ట్రా వాడేసాము, ఎందుకంటే రూము పెద్దది. అండ్ రూమ్ వచ్చేసి కొద్దిగా పొడవు అండ్ వెడల్పు ఉంది కాబట్టి అండ్ పెద్ద రూమ్ కాబట్టి మనకి టోటల్ అవుట్ సైడ్ మొత్తం అంతా ఎక్స్ట్రా బార్ అనేది వేసామన్నమాట. ఇక్కడ చూసుకున్నట్టయితే ఎక్స్ట్రా రాడ్ అనేది వేసాము. L/4 అయితే క్రాంక్ అయితే లేపామన్నమాట. అండ్ ఈ విధంగా వర్క్ అయితే టోటల్గా కంప్లీట్ అయితే అయిపోయింది అండ్ చూసుకోవచ్చు. అండ్ ఇది కాంక్రీట్ వచ్చేసి మనకి కాంక్రీట్ వచ్చేసి ఇంకా 3 రోజులు టైం అయితే ఉందన్నమాట. అండ్ మన వర్క్ అయితే కంప్లీట్ అయింది. వాళ్ళు ఎప్పుడైనా వేసుకొని వాళ్ళ పని వాళ్ళది, మన పని మనది. అండ్ నెక్స్ట్ వేరే హౌస్కి అయితే వర్క్ అయితే చేస్తూ ఉన్నాం. అది నెక్స్ట్ రేపటి వీడియోలో అయితే చూపిస్తాను. అండ్ ఈ వీడియో అయితే అంతే ఫ్రెండ్స్. ఈ వర్క్ అయితే టోటల్గా అయితే కంప్లీట్ చేసాము. నెక్స్ట్ వర్క్ అయితే రేపు మెటీరియల్ అయితే తోలి సామాన్ మొత్తం రేపు వర్క్ అయితే స్టార్ట్ చేయాలన్నమాట. అది కూడా మనకు వచ్చేసేది 4వ తేదీ స్లాబ్ అయితే ఉంది. అండ్ ఇది వచ్చేసి ఇది 3వ తేదీ స్లాబ్ అనమాట. ఇది 3వ తారీఖు, ఇది 4వ తారీఖు స్లాబు. అండ్ ఇదైతే కొద్దిగా ముందే కొట్టేసి వర్క్ అయితే చేసి పెట్టామన్నమాట. నెక్స్ట్ రేపు అయితే మనకి ఆ బిల్డింగ్కి అయితే వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. రేపటి వీడియోలో మీకు ఆ వర్క్ అయితే చూపిస్తాను. అండ్ ఈరోజు వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. అండ్ ఈ వీడియో మీకు నచ్చుంటుంది అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ Thanks for watching guys. And next వీడియోలో మళ్ళీ అయితే మీ ముందుకు అయితే వస్తాను. ఇక్కడ స్టెప్స్ అయితే ఇక్కడైతే ఏ విధంగా అయితే కొట్టాము. ఫ్రంట్ సైడ్ బీమ్ చూసుకోవచ్చు మీరు. Okay friends, bye.